జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం బుగ్గారం జెడ్పీటీసీ బాధినేని రాజేందర్ జగిత్యాలలో మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ నేను మరియు Buggaram M P P Rajamani, vice M P P Suchander B R S పార్టీకి రాజీనామా చేస్తున్నట్లుగా ప్రకటించారు. టీఆర్ఎస్ పార్టీ ప్రారంభం నుంచి కేసీఆర్ గెలవాలని, తెలంగాణ వాదం నిలవాలని బీఆర్ఎస్ పార్టీ కోసం ఎంతో కృషి చేశామని, పార్టీ పిలుపు మేరకు అన్ని రకాల సేవలు చేశామని, పార్టీ మమ్మలను అణచివేతకు గురిచేసి చిన్నచూపు చూసింది కాబట్టి రాజీనామా చేశామని తెలిపారు.
మీరు మొదలాడుకున్న తర్వాత వస్తే మొదలు అక్కడ.
బాబు తర్వాత అన్ని జిగ్జాగ్ చేసి పెట్టింది తీసేలో.
ఉన్నాయా? ఒక్క నిమిషం ఆపండి.
అంటే ఈడ కనబడుతుంది, హెడ్డింగ్ కనబడుతుంది, పేరు కనబడుతుంది. అది పెట్టుకుందాం ఇట్లా. పూర్తిగా సహకరించడం, పార్టీ ఏ పిలిపిస్తే ఆ పిలుపు మేరకు పనిచేసినాం. మేము అప్పుడున్న సమయంలో కాంగ్రెస్ పార్టీకి ఎంతో అప్పుడున్న ఎన్నో ఇబ్బందులకు, అప్పుడున్న పార్టీలు అధికార పార్టీలు కావచ్చు, చాలా పార్టీలు ఇబ్బందులు పెట్టినా కూడా అవన్నీ అధిగమించి మేము ఓర్చుకొని తెలంగాణ ఉద్యమానికి పూర్తిగా పనిచేసి ఇలా రాష్ట్ర సాధనలో భాగస్వామ్యం అయితే మాకు అవకాశాలు ఉండి కూడా ఒక నిజంగా కూడా బలహీన వర్గాల నుంచి వచ్చిన ఒక మున్నూరు కాపు బిడ్డగా నిజంగా కూడా నన్ను ఓన్ చేసుకోలేకపోయిండ్రు. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము చాలా రోజుల నుంచి పార్టీకి ఎప్పుడు ఏ పిలుపునిస్తే ఆ పార్టీకి మేము పనిచేసినాం. అయినా కూడా అవకాశాలు ఉండి అవకాశాలు వచ్చినా కూడా మరి ఒక పక్క ఒక ముచ్చటలే చెప్పాలంటే జిల్లా పరిషత్ బీసీ జనరల్ వచ్చి కూడా బీసీ జనరల్ వస్తే పూర్తిగా మమ్మల్ని అణిచివేయడానికి బీసీ మహిళకి ఇవ్వడం కూడా జరిగింది. అయినా మేము ఓన్ చేసుకుని ఐదు సంవత్సరాలు పార్టీకి పార్టీ ఏ పిలుపునిస్తే ఆ పిలుపుకు కట్టుబడి పనిచేసుకుంటా ఉన్నాం. ఉన్నప్పటికీ కూడా పార్టీ మరి మమ్మలను చాలా చిన్న చూపు చూసినట్టుగా భావిస్తున్నాం. ఒక పక్క ఈశ్వర్ గారు కూడా వారికి చాలా సేవలు చేసినాం. వారి ప్రతి గెలుపులో ముందు ముందు వరుసలో ఉండి నేను కానీ నా భార్య కానీ నా అనుచర వర్గం కానీ చాలా వరకు కూడా ఈశ్వర్ గారిని మేము ఎన్నుకొని ఒక బ్రదరుగా, ఒక నిజంగా కూడా బలహీన వర్గాల నుంచి మరి ఒక సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తి వ్యక్తిని మంచి మహోన్నతమైన స్థానంలో చూడాలంటే నాకు కూడా ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకుండా అన్ని విధాల అణిచివేతకు మరి గురి చేసిన గురి చేసినట్టు అనిపించింది. మరి ఈశ్వర్ అన్న అని మరొక్కసారి కూడా పత్రిక ముఖంగా తెలియజేస్తూ చాలా బాధ అనిపిస్తుంది. అయినా కూడా తప్పదు కాబట్టి నేను ప్రజల కోరిక మేరకే మరి నిజంగా కూడా మా నాయకుల అందరి కోరిక మేరకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి నేను కానీ మా మరి మా మిస్సెస్ అయిన ఎంపీపీ గారు కానీ మా సోదరుడైన వైస్ ఎంపీపీ కావచ్చు, మరి అదే విధంగా గురునాథం మల్లారెడ్డి గారు సింగిల్ విండో చైర్మన్ పెంబట్ల గారు కావచ్చు, అందరం మరి ఇంకా చాలా మంది కూడా వచ్చేదే ఉండే కానీ ఇలా రాలేదు. వాళ్ళకు కూడా ఎందుకంటే మా రాజీనామా అన్నది మరి ఇద్దామనే మేము కేసీఆర్ గారికి ట్విట్టర్ ట్విట్టర్లో మరి కేటీఆర్ గారికి మరి ఇవన్నీ కూడా మేము మా రాజీనామా పత్రం ఈరోజు మేము అందజెపుతాం. ఒక పక్క రిజిస్టర్ పోస్ట్ కూడా చేసి నేను తెలుపుతామని మరొక్కసారి కూడా తెలుపుకుంటూ మీ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
అంటే ఈ కార్యాచరణ ఏంటి? ఏదైనా పార్టీకి మారుతుర్రా లేకపోతే ఎట్లా?
ఒక రెండు రోజుల్లో మా నిచనగరంతో మాట్లాడి మళ్ళీ మా కార్యాచరణ ముందుకు మళ్ళా మీతోని మాట్లాడతామని మరి పత్రిక ముఖంగా మరి.